శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి నుండి మీనరాశి వరకు నవగ్రహ గోచార ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈ తొమ్మిది గ్రహాల్లో ఈరోజు చంద్రుడు కన్యారాశిలోకి సంచారం చేశారు. అందువల్ల కొన్ని రాశులకు ఇబ్బందులుంటాయి, కొన్ని రాశులకు శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు మొట్టమొదటి రాశి మేషరాశి. శక్తివంతంగా అనేక కార్యక్రమాల్లో విజయం పొందుతూ ముందుకు వెళ్ళగలగాలి. మనసులో ఎప్పుడు తేజస్వంతమైన గుర్తింపు కలిగినట్లు ఉండాలి. ఎదుటి వాళ్ళ విమర్శలను పట్టించుకోవద్దండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. మానసిక ఒత్తిడి తగ్గించండి. ఈరోజు విద్య ఉద్యోగ విషయంలో సానుకూలంగా ఉన్నది. వృషభ రాశి శక్తివంతంగా ఈరోజు తెలివిగా అనేక కార్యక్రమాలు విజయవంతం వైపు నడిపిస్తారు. ఈరోజు కుటుంబపరమైన విషయంలో సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటుంది. ధన సంపాదన రావడం అనేది కూడా జరుగుతుంది. విద్యా ఉద్యోగ విషయంలో ప్రత్యేకంగా అనుకూలంగా ఉన్నది. మిథున రాశి కుటుంబంలో సంతోషం ఉంటుంది. మీరు దీర్ఘకాలికంగా కొన్ని ఎదురు చూస్తున్న విషయాలు కలిసి వచ్చినట్లు ఖచ్చితంగా కనబడుతుంది. ఆరోగ్య విషయంలో మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఈరోజు విద్య ఉద్యోగ విషయంలో సానుకూలంగా ఉంటాయి. కర్కట రాశి వారికి ఎంతో ఇష్టమైన వస్తువులు కొనుక్కోగలుగుతారు. కుటుంబంలో సంతోషంగా గడియలు గడుస్తారు. బంధుమిత్రులతో ఎక్కువ సమయం వీక్షించడానికి ప్రయత్నిస్తారు. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండటారు. ఈరోజు సంతోషం కలిగిస్తుంది, కానీ మానసిక ఒత్తిడి కలిగినట్లు కనిపిస్తుంది. అలాగే ప్రత్యేకంగా సింహరాశి వారికి ద్వితీయ రాశిలో చంద్రుడు వాగ్దాటి వరం ద్వారా అలాగే కుటుంబ సభ్యుల సహకారం ఈరోజు సంపూర్ణంగా కలుగుతుంది. ధన సంపాదన పెరుగుతుంది. ఐక్యతతో ముందుకు వెళ్ళాలి. అనేక కార్యక్రమాల్లో విజయం పొందే అవకాశం కలిగి ఉంటారు. అలాగే ప్రత్యేకంగా కన్యా రాశి వారికి చంద్రుడు జన్మరాశిలో సంచారం, మనసు నిండా ప్రేమ ఆనందంతో ముందుకెళ్తారు. ఈరోజు వ్యాపార రంగంలో అభివృద్ధి పొందుతారు. ఆరోగ్యపరంగా మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. తులారాశి వారికి ధన ధనానికి సంబంధించిన ఖర్చులు ఉంటాయి. కుటుంబపరమైన అభివృద్ధి ఉంటుంది. సహాయశక్తులతో ముందుకు వెళ్తారు. తెలివితేటలతో ముందంజనలో ఉంటారు. ఆరోగ్య విషయం మెరుగుపడుతుంది. వృశ్చిక రాశి ధన సంపాదన, ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడతారు. కుటుంబంలో కలతలు లేకుండా తొలగిపోతాయి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. ఎదుటి వారి విమర్శనలు పట్టించుకోకూడదు. ధనుసు రాశి ప్రత్యేకమైన విషయాలు మీకు అనుకూలిస్తాయి. కుటుంబపరమైన విషయాల్లో సానుకూలంగా ఉంటారు. అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం పొందుతారు. అనుకూలమైన రోజు. మకర రాశికి అదృష్టమైన రోజు. ధన సంపాదన పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అలాగే ప్రత్యేకంగా కుంభరాశికి చంద్రాష్టమ దోషం ఉంటుంది. మానసిక ఒత్తిడి, ధన సంపాదన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయం జాగ్రత్తగా చూసుకోండి. ద ఎదుటివారి విషయ విమర్శనలను పట్టించుకోకండి. ధనుసు రాశికి అందుకుంటారు. ప్రేమలో విజయం, ఆనందకరమైన విజయాలు మీ సొంతమవుతాయి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఈరోజు విందు వినోద కార్యక్రమాల్లో సానుకూలంగా ఉంటుంది. ధన సంపాదన విషయంలో రెట్టింపు సంఖ్యలో రావడం జరుగుతుంది.